హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో మరొక tasty రెసిపీ చూపించబోతున్నాను. అదే టొమాటో రసం. ఈ రెసిపీ నేను ఇంట్లో ఎక్కువ సార్లు ప్రిపేర్ చేస్తుంటాను. మనం tasty గా రసం పెట్టాలి అంటే easy గా అయిపోయే ఈ టొమాటో రసంని చేసేసుకోవచ్చు. అలాగే రసంలో చాలా రకాలు ఉన్నాయి కదా, అల్లం రసం, మిరియాల రసం, నిమ్మకాయ రసం, అన్నిట్లోకి the best ఈ టొమాటో రసాన్ని క్విక్గా అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపించేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా వీడియోని స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేసేయండి. టొమాటో రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. టొమాటోలు తీసుకున్నాను నేను ఒక 250 గ్రామ్స్. బాగా వాష్ చేసేసుకొని మనము హాఫ్గా కట్ చేసేసుకుంటామండి. 2 పీసెస్గా కట్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకుంటున్నాను నేను. కుక్కర్లో యాడ్ చేసేసుకొని కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకుంటాము. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 2 విజిల్స్ ఇచ్చుకున్నామండి. చూడండి, 2 విజిల్స్కి మనకి టొమాటోలు బాగా మగ్గిపోయాయి. ఇది ఫిల్టర్ చేసేసుకుంటున్నాను నేను. ఫిల్టర్ చేసేసుకొని ఈ టొమాటోస్ని చింతపండుని రెండింటిని మనము ప్యూరీ లాగా ఇలా పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకుందాం మనము. టొమాటో రసం అంటే చాలా బాగుంటుందండి. టొమాటోస్ కూడా అసలు మన హెల్త్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది కదా. సో టొమాటో రసం రెగ్యులర్గా చేసుకుంటే కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇలా బాగా ఫిల్టర్ చేసేసుకోవాలి మొత్తము ప్యూరీని. ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. తెల్లగడ్డలు వేస్తే చాలా బాగుంటుందండి ఈ రసానికి టేస్ట్. సో నేను తెల్లగడ్డలు యాడ్ చేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. కొంచెం ఇవన్నీ ఒక 2 మినిట్స్ వేయించుకుందాము. తెల్లగడ్డలు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేలాగా వేయించుకుందాము. తర్వాత ఎండుమిరపకాయ వేస్తున్నాను. ఈ తెల్లగడ్డలు వేగే లోపల వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా నా ఛానల్ని కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. చూడండి, వేగిపోయింది తెల్లగడ్డలు. నేను ఇంగు కూడా యాడ్ చేసేసాను. తర్వాత మనం టొమాటో ప్యూరీ యాడ్ చేసేసుకున్నాము. పసుపు, ఉప్పు యాడ్ చేసేసానండి.
ఇది చారు మిరప్పొడి అంటాము. ఈ పొడి కావాలంటే నేను రెసిపీ డెఫినెట్గా రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మీరు చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కానీ ఈ చారు మిరప్పొడి యాడ్ చేస్తే టొమాటో రసంకి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. నేను పెప్పరు, బెల్లం కూడా యాడ్ చేసేసాను. పెప్పర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. బెల్లం కానీ షుగర్ కానీ రెండిట్లో ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చండి. మనకి రసం ఇంకా tasty గా ఉండడానికి మనం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేస్తున్నాము. చూడండి, ఒక 2 to 3 minutes ఇలా బాయిల్ అయిపోతే సరిపోతుందండి. ఎక్కువసేపు అయితే బాయిల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మనకి బబుల్స్ వస్తే రసం రెడీ అయిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సర్వింగ్ బౌల్కి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఈ టొమాటో రసం టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇలా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే అండి. అంతే, కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఆ స్మెల్ కానీ అరోమా కానీ చాలా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. డెఫినెట్గా మీరైతే మిస్ చేయబాకండి. ఈ టొమాటో రసం వేడివేడి అన్నంలో తినడమే కాదండి, గ్లాసులు గ్లాసులు తాగేయచ్చు, అంత tasty గా ఉంటుంది. అయితే వీడియో అయితే చూసేసారు కదా, లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.